హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our mini vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మాత్రం ఈరోజు మా పామాయిల్ గెలలు అయితే కోసారండి. అవి కోసి కలవలపల్లి ట్రాన్స్ఫర్ చేస్తామన్నమాట మేమైతే మాత్రం. అక్కడికి వెళ్ళిన తర్వాత చెకింగ్ అనేది ఉంటుంది. బాగా ముగ్గిన గెల ఒకటి అండ్ పచ్చి గెల ఒకటి ఇంకా సపరేట్ చేసేసి అవి మనకి రిటర్న్ అదే వ్యాన్లో అయితే బ్యాక్ పంపించేస్తారు. ఇంకా అలా వచ్చిన గెలలు ఇవైతే మాత్రం నెక్స్ట్ టైం పచ్చి గెలలు అయితే మాత్రం మనం ముగ్గుతాయి కాబట్టి నెక్స్ట్ టైం వేసేటప్పుడు అయితే వేసుకోవచ్చు. అండ్ బాగా ముగ్గిపోయిన గెలలు అయితే మనకి గెలను తూక వస్తుందని చెప్పేసి అదైతే రిటర్న్ పంపిస్తారు. అప్పుడు గెలని కొంచెం దులిపినట్టయితే కాయ సపరేట్ అయిపోతుంది. ఆ కాయ అనేది మనం కలెక్ట్ చేసుకుని అయితే మళ్ళీ రిటర్న్ పంపించుకోవచ్చు. అండ్ ఈ పామాయిల్ ఫీల్డ్ అనేది ఎలా ఉంటుందంటే ఈ పామాయిల్ వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇది కాస్ట్ పరంగా చూసుకున్న ఎలా అంటే ఫర్ సపోజ్ మంత్ ఫస్ట్ డేట్ నుంచి 30 వరకు కూడా ఎన్ని టైమ్స్ అయితే వేస్తామో కాస్ట్ అనేది ప్రజెంట్ ఎంతైతే ఉంటుందో అంతే వస్తుంది. నెక్స్ట్ టైం కాస్ట్ పెరిగినట్టయితే కనుక వన్ మంత్లో ఎన్ని టైమ్స్ అయితే వెళ్ళినాయో, ఫర్ సపోజ్ టన్నుకు వచ్చి 200 పెరిగితే కనుక లాస్ట్ మంత్లో ఎన్ని టన్స్ అయితే వెళ్ళాయో అన్ని టన్స్కి 200 కలిపి అయితే వేస్తారు, అమౌంట్ కలుస్తుంది. అలానే కాస్ట్ తగ్గినప్పుడు కూడా అలానే లాస్ట్ ఫస్ట్ నుంచి 30 డేట్ వరకు కూడా ఎన్ని టైమ్స్ అయితే గెలలు అయితే వెళ్ళినాయో అన్నిటికి కట్ చేయడం జరుగుతుంది, ఎంతైతే లెస్ అవుతుందో. దీంట్లో దురదృష్టం ఏంటి అంటే పెరగటం వస్తేనేమో 100, 200, 300 పెరుగుతుంది. తగ్గటం వస్తుంటేనేమో 2000, 4000 ఇలా తగ్గిపోతుంది ఒక్కసారి. కానీ పామాయిల్ ఫీల్డ్ అయితే ఇలానే ఉంటుంది. ప్రజెంట్ అయితే కాస్ట్ అయితే పెర్ టన్ వచ్చి 18,000 నడుస్తుంది. మొన్న ఒక 1-2 వీక్స్ ముందు అయితే మాత్రం టన్ కాస్ట్ వచ్చి 21,000 చేంజ్ ఉండేది. బట్ కాస్ట్ ఒక్కసారిగా తగ్గిపోయింది. ఇంకా 2000 తగ్గిపోతుందని అయితే అంటున్నారు, చెప్పలేము. బట్ ఈ పామ్ ఆయిల్ సాగు చేసే వాళ్ళైతే, కౌలు తీసుకునే రైతులైతే మాత్రం రీజనబుల్ కాస్ట్లో తీసుకుంటే అయితే పెర్ టన్ వచ్చి 15,000 ఉన్నా సరే దీంట్లో కొంచెం పర్వాలేదు. అంటే మనకి నష్టం అనేది రాకుండా సేవ్ అయితే అవుతాము, మన పంట దిగుబడి అది మంచిగా ఉంటేనే. పామాయిల్ అనేసరికి అయితే పెట్టుబడులు అయితే ఎక్కువ ఉంటాయి. ఎలా చూసుకున్నా సరే అడుగుల కోత అనేసరికి ఎక్కువ అవుతాయి. నెక్స్ట్ అయితే వచ్చి పెంట తోలకమని, పెంట వేయించడం అని, నెక్స్ట్ అయితే గెలలు కోసిన ప్రతిసారి కూడా టన్నుకొచ్చి 1000 రూపాయలు వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఎన్ని టన్నులు అయితే కోస్తారో అన్ని టన్నులకి అన్ని వేలు అయితే కోసే వాళ్ళకైతే మనం ఇచ్చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అయితే ఇవి ఇక్కడి నుంచి మనకి ట్రాన్స్ఫర్ చేసే ప్లేస్కి పంపించాలంటే ట్రాక్టర్ ఖర్చు అయితే ఎక్స్ట్రా అవుతుంది. ఎక్స్ట్రా కాయలు అనేవి కలెక్ట్ చేసుకోవాలి. అవి మనం చేసిన, కూలి వాళ్ళు చేసినా అదొక ఖర్చు అని అయితే అనుకోవాలి. చూసారు కదా, పామాయిల్ ఫీల్డ్ వర్క్ అయితే ఇలా ఉంటుంది. నచ్చితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.